శ్రీరామ్ జై రామ్ జై జై రామ్. శ్రీ మేధా దక్షిణామూర్తి నమః. శ్రీ లలితా త్రిపుర సుందరి పరాభట్టారికాయే నమః. Meena Rashi. Meena Rashi రాశ్యాధిపతి గురుడు. ఇందులో పూర్వాభాద్ర 4వ పాదం, ఉత్తరాభాద్ర 1 2 3 4 పాదాలు, రేవతి 1 2 3 4 పాదాలు ఉన్నాయి. ఇది ఉత్తరాభాద్ర కొంత కలవదండి. ఈ రేవతికి పూర్వాభాద్రకి కొన్ని సదాచారాలు కానీ సాంప్రదాయాలు కానీ కలుసుకునే ఉంటాయి. చాలా చాదస్తంగా ఉంటారు ఈ ఇరువురును. ఉత్తరాభాద్ర దగ్గరికి వచ్చేసరికి కొంత డిఫరెంట్ నేచర్ కనబడుతూ ఉంటుంది. ఇక రేవతి, పూర్వాభాద్ర అలాగే ఉత్తరాభాద్ర కలిసిన మీనరాశి వారు మాత్రం కొంత ఈ రెండు నక్షత్రాల వారు సదాచార సంపన్నులే ఉంటారు. దేవతాచారాలని కూడా పాటిస్తూ ఉంటారు. ఉత్తరాభాద్ర దగ్గరికి వచ్చేసరికి అన్నీ పాటిస్తూనే ఉంటారు, కానీ ఎక్కడో ఒక చోట దాన్ని కొంత వదులుకోవడం వలన కొన్ని ఇబ్బందులు పాలవుతూ కూడా ఉంటారు. ఇక ధనం నిల్వల్లో కానీ వాళ్ళు ధనాన్ని పంచిపెట్టడంలో కానీ, అంటే దాన ధర్మాలు చేయడంలో కానీ ఈ ముగ్గురు కూడా ముందంజలోనే ఉంటారు. సర్వీస్ బాగా చేస్తూ ఉంటారు. మంచి టీచర్లు, తర్వాత పీఠాధిపతులు, వేద పండితులు, జ్యోతిష్కులు, ఇలా వీళ్ళందరూ కూడా ఇందులో మంచి విద్యను ఎరిగిన వారై ఉంటారు. వీళ్ళు ముఖవర్చస్సు కూడా వీళ్ళది చాలా బాగుంటుంది. చిన్నప్పటి నుంచి కూడా చాలా కష్టపడి పైకొచ్చిన వాళ్ళు అయి ఉంటారు. ఏదో ఒక కష్టం వీళ్ళని వెంటబడుతూనే ఉంటుంది. చుట్టూ చూడ్డానికి ఎంత బంగారు ప్లేట్లలో ఏం ఉన్నా కూడా చిగురాకంత చింత మాత్రం వీళ్ళని ఎప్పుడు కూడా వెంటబడుతూ ఉంటూనే ఉంటుంది. ఆ చింత అయితే వీళ్ళని వదిలిపెట్టదండి. అది రాశి యొక్క స్వభావమే అలా ఉంటుంది. చాలా మంచి వాళ్ళై ఉంటారు. చాలా ఇంకా నిర్ణయాలు తీసుకోవడంలో ఏదైనా అవతల వ్యక్తులతో తేడాపాడాలు వచ్చాయంటే ఇంకా అసలు ఆ నిర్ణయం తీసుకున్నాక వాళ్ళు వెనక్కి తగ్గే ప్రశ్నే లేదనమాట. అంత స్ట్రాంగ్ అయిన నిర్ణయాలతోటి ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు. వీళ్ళతోటి స్నేహం పరిచయాలు ఎంత మంచివో, ఎంత మంచి చేస్తారో, తేడాపాడా వస్తే కూడా అంతే స్ట్రాంగ్గా వాళ్ళకి చుక్కలు చూపించి మాత్రం జరుగుతూ ఉంటుంది. కాబట్టి రాశ్యాధిపతి గురువు చాలా తెలివితేటలతోటి ముందుకు తీసుకెళ్తారు. ఏ సమస్య నుంచైనా కూడా చాలా తొందరగా బయటికి రాగల సత్తా, తెలివితేటలు కూడా వీళ్ళు చూపించుకుంటూ ఉంటారు. ఇక ఈ రాశివారు ఎప్పుడు కూడా ఎల్లవేళలా దత్త ఆరాధన, మేడి చెట్టు వృక్షారాధన, మేడి చెట్టుని 4 చోట్ల పాతి పెట్టడం, గుళ్ళల్లో అక్కడాను మేడి చెట్టుని పంచిపెట్టడం, తులసి ఆరాధన, శ్రీ లక్ష్మీనారాయణ హృదయ స్తోత్ర పఠన పారాయణం, లలితా త్రిపుర సుందరి సహస్రనామం, ఇలా దేవతారాధనలో ఎక్కువగా వీళ్ళు గడుపుతూనే ఉంటారు. కానీ ఇవి ముఖ్యంగా దత్త ఆరాధన కనుక చేసినట్లయితే కనుక ఇంకా అసలు వీళ్ళకి ముందు ముందు భవిష్యత్తులో ఏ రంగంలో ఉన్నవారికి అయినా కూడా చాలా బాగా కలిసి వస్తుంది అని మాత్రం చెప్పుకోవచ్చు. ఇవి విశేషాలన్నీ కూడా మనం చెప్పుకున్నాం కదా ముందు ఎపిసోడ్లోనూ. ఏమని, జ్యోతిష్ శాస్త్రంలో ఉండే మైనస్లు ఏవై ఉన్నాయో వాటిని ప్లస్ చేసుకుంటూ మన జీవితాన్ని నడుపుకుంటూ ఉండడమే జ్యోతిష్ శాస్త్రం యొక్క ఉద్దేశ్యము, అది ప్రధాన అంశము అని మనం చెప్పుకున్నాం. ఇందులో కూడా మీనరాశిలో ఏంటి, తొందరగా వాళ్ళకి ఎవరైనా హాని తలపెట్టినా నమ్మక ద్రోహం చేసినా వాళ్ళని క్షమించరు. కానీ వీళ్ళు నమ్మక ద్రోహం చేస్తారు, వీళ్ళు హాని చేస్తారని ఒక అబ్జర్వేషన్లో మాత్రం వీళ్ళు వాళ్ళని పట్టుకోగల శక్తి కూడా వీళ్ళకి, ఆ తెలివితేటలు కూడా, చాతుర్యం కూడా వీళ్ళకు ఉంటాయి. ఏ పనిలో అయినా ఇది సక్సెస్ అవుతుంది, సక్సెస్ అవ్వదు అనే తెలివితేటలు కూడా వీళ్ళ దగ్గర ఉంటాయి. ధైర్య సాహసాలతో ముందుకు వెళ్తూ ఉంటారు. అని ఇక్కడ ప్రధానమైన అంశం ఏంటంటే మీనరాశి చుట్టూ ఎప్పుడూ శత్రువులు ఉంటారు కాబట్టి ఎక్కువగా దైవారాధనలో గడపాలి. శత్రువులు ఉంటారు అని మనకు ఉంది కానీ ఉన్నారని భావనలో అనవసరంగా మీరు మనసును పాడు చేసుకుని ఏ పని చేయకుండా మాత్రం ఉండకూడదు అన్నది మనకి జ్యోతిష్ శాస్త్ర ప్రధాన అంశంగా మనకి ఇక్కడ సూచిస్తోంది. కాబట్టి ఆ దిశగా మీరు ఆలోచించకుండా ఉండండి, రాకుండా చూసుకుంటాము. అది గోల ఎక్కువగా ఉంటుందండి వీళ్ళకి, దిష్టి గోల కూడా ఎక్కువగా ఉంటుంది. మనం ముందు ఎపిసోడ్లో చెప్పుకున్నట్లుగా మనం మైనస్ని ప్లస్లు చేసుకుంటూ జ్యోతిష్ శాస్త్రంలో జ్యోతిష్కుడు మీరు కష్టపడాలి, విద్యలో రంగంలో కష్టపడాలి, మీకు ఈ ప్రమోషన్కి కష్టపడాలి అన్నప్పుడు ఈ జ్యోతిష్కుడు సరిగా చెప్పలేదనకుండా అందులో ఉండే మైనస్ని కష్టపడి మనం ఇది సాధించుకుందాం అనే ఆలోచనలో ముందుకు వెళ్తేనే మనం శాస్త్రాన్ని గౌరవించిన వాళ్ళం కూడా అవుతాము. అది కాబట్టి ముందు ముందు కూడా మనం ఇంకా అనేక కొత్త విషయాలతో మళ్ళీ మీ ముందు ఉంటాను. అంతవరకు స్వస్తి.